Hi friends, welcome back to our channel.
No, you should better ऐसा करने के बाद
So మొన్న జరిగిన వినాయక నవరాత్రుల్లో మా కమ్యూనిటీలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ అయితే సెలబ్రేట్ చేశారు.
ఓకే, అప్పుడు మీరు స్లోగా ఇలా పట్టుకొని లేయండి, కదిలిస్తారు.
సో ఆ ఈవెంట్లో అయితే ఒకరోజు క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది.
आप उधर उधर वो साइड.
సో అందులో మేము పార్టిసిపేట్ చేసాము మా ఫ్రెండ్స్ అందరం కలిసి.
ఓకే, స్లో ऐसा करके सब लोग दिखाना है, देखना.
దానికోసం మేమైతే డ్యాన్స్ ప్రా ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఇలా చూపించి అందరికి ఇలా ఇలా చూపించండి, అమ్మవారిని ఇలా చూపించండి. చూపించిన తర్వాత మీరు అమ్మవారికి ఇలా పైన వన్ టూ త్రీ. ఓకే, అప్పుడే ఐగిరి నంది నో నో తీసుకునే లేదు.
నేను తీసుకోవాలి కదా.
ఐగిరి నందిని మీ విశ్వవినోదిని నందే మీరు అలా చేయకూడదు, మీరు ఇలా
చేస్తున్నాను.
ఓకే.
మా దగ్గర ఉండదు కదా.
మీరు చేతులు ఇలా పట్టాలి, మీరు ఇలా చేయండి.
మేము ఇలానే ఉండాలి.
ఆహా.
మీరు ఇట్లా చేయాలి.
మీరు మీరు ఇలా చేస్తే తను ఇలా చేస్తుంది. భగవతి హేషితి. మీరు ఇలా ఇలా అనండి. మీరు ఇలా పట్టుకున్న తర్వాత రైట్ హ్యాండ్లో ఇది పెట్టుకొని మీరు ఇలా అనండి.
అంటే వీళ్ళ సైడ్ అనాలా, తన సైడ్?
ఈ చేతిలో త్రిశూలం ఉంటుంది అనుకోండి, ఇలా అనండి మంత్రం చేసినప్పుడు అప్పుడు మీరు ఇలా చేయండి.
అదే త్రిశూలంతో కాకుండా హ్యాండ్తో అనాలి.
ఇప్పుడు మీరు ఇలా త్రిశూలం పట్టుకోండి చేతిలో, నో ఇలా పట్టుకొని జంప్ చేయండి. One two three four. Okay, అప్పుడు ఇంకొక సౌండ్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆపోజిట్గా అని చెప్పాను కదా మీకు, ఇది ఆపోజిట్ ఇద్దరు ఆపోజిట్
ఇట్లా ఇట్లా
ऑपोजिट.
ఇలా పట్టుకోవాలి త్రిశూలం చేతిలో.
ए मेरे मेरे साइड.
త్రిశూలం ఒక హ్యాండ్ ఇట్లా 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 త్రిశూలం
मैं मैं इधर करूंगी तो तुम इधर करोगे, ठीक है?
ఓకే,
నువ్వు అటు వెళ్ళినప్పుడు మేము ఇటు రావాలి, ఇటు వెళ్ళినప్పుడు
అలా క్రాస్. అప్పటికే లేచేస్తారు మీరు.
మేడం
వినండి, ఫస్ట్ అయితే వినండి.
ఎక్కడ ఆమె
అక్కడ వచ్చేసి దాన్ని పడిపోవాలి ఇంకా.
అది కూర్చోవాలి కదా ఫస్ట్.
ఇప్పుడు నేను ఒకసారి చేస్తాను. ఈరోజు.
సో మేము ఉంటున్న కమ్యూనిటీలో మాకు మాకున్న బెనిఫిట్ ఏంటి అంటే మా ఫ్లాట్ ఆపోజిట్లోనే పద్మజ మేడం గారని క్లాసికల్ డ్యాన్స్ మాస్టర్ అయితే ఉన్నారు. సో తాను అయితే చాలామంది పిల్లలకైతే డ్యాన్స్ క్లాసెస్ అయితే అటెండ్ చేపిస్తారు, నేర్పిస్తారు, చిన్న చిన్న ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ కూడా చేపిస్తారు. సో మేమందరం కలిసి తనకు కాంటాక్ట్ అయ్యి మాకు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలి, మీ అకాడమీ నుంచి మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మేము మాట్లాడడం జరిగింది. సో మేము మాట్లాడిన వెంటనే తను యాక్సెప్ట్ చేసి మాకు వితిన్ ఫోర్ డేస్లోనే మంచి సాంగ్తోని డ్యాన్స్ అయితే నేర్పించారు.
సో తన దగ్గర పిల్లలు అంటే వాళ్ళ ఏజ్ అయితే four years four years age ఉన్న పిల్లలు కూడా డ్యాన్స్ నేర్చుకోవడానికి తన దగ్గరికి వస్తూ ఉంటారు. నేను త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, చాలామంది పిల్లలు అయితే తన దగ్గరకు వచ్చి డ్యాన్స్ అయితే నేర్చుకుంటారు, ఈవెంట్స్ చేపిస్తుంటారు. సో మాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. మాకైతే డ్యాన్స్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేవు. సో ఎక్స్పీరియన్స్ లేకున్నా కూడా మాకు ఫోర్ డేస్లో మంచిగా డ్యాన్స్ అయితే నేర్పించారు మేడం గారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాంటి ఈవెంట్స్లో అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేయాలనేసి ఒక చిన్న కోరిక ఉండేది. సో ఆ కోరిక కూడా తీరిపోయింది మేడం ద్వారా. సో ఈ వీడియోలో చూస్తున్నవన్నీ మా కాస్ట్యూమ్స్ అనమాట. మేము డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి వేసుకునే కాస్ట్యూమ్స్ ఇవన్నీ. సో చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను. సో ప్రోగ్రామ్కి ముందే అంటే మార్నింగ్ టైమే మాకు అన్నీ ఇచ్చేసారనమాట, కాస్ట్యూమ్స్, డ్రెస్సెస్ అవన్నీ కూడా. సో మా ఆపోజిట్ ఫ్లాటే కాబట్టి మేము మార్నింగ్ వెళ్ళి కాస్ట్యూమ్స్, డ్రెస్సెస్ అన్నీ తీసుకొచ్చాము. సో మేము ఈ కమ్యూనిటీలోకి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను త్రీ ఇయర్స్ నుంచి చూ చూస్తున్నాను. సో మేడం దగ్గరికి చాలామంది పిల్లలు వచ్చి డ్యాన్స్ అయితే నేర్చుకుంటూ వెళ్తారనమాట. సో వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. సో కాళ్ళకు గజ్జలు ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు అనిపించేది, నాకు కూడా ఒక పాప ఉంటే చాలా బాగుంటుండే. సో నేను కూడా తనని ఇలానే జాయిన్ చేసేదాన్ని అన్న ఫీలింగ్ అయితే నాకు రోజు వచ్చేది. ఇప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది. సో ఈ ఈవెంట్లో మేము పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాం, కానీ సో మాకు ఒక ఫెస్టివల్ లాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. నా డ్రెస్కి నేనైతే బ్యాంగిల్స్ సెట్ చేసుకుంటున్నాను. సో ఇంట్లోనే నా దగ్గర బ్యాంగిల్స్ ఉన్నాయి, సో అవే సెట్ చేసుకున్నాను. సో మా పిల్లలు కూడా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి మంచి మంచి గెటప్స్ కూడా ఇచ్చారు మేడం గారు. మా పెద్ద బాబుకి అయితే హనుమాన్ గెటప్, మా చిన్న బాబుకు కాంతార గెటప్ అయితే ఇచ్చారు. సో వాళ్ళకి కావాల్సిన కాస్ట్యూమ్స్ అన్నీ ముందు రోజే ఇచ్చేసారనమాట, అంటే మార్నింగ్. సో అవన్నీ నేనైతే ఇక్కడ చిన్నగా వీడియో అయితే క్లిప్ షూట్ చేశాను. సో నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక మంచి ఫెస్టివల్ వైబ్సే వచ్చాయి. మనము ఫెస్టివల్కి ముందు అన్నీ ఎలా తీసుకుంటాము అంటే డ్రెస్సెస్ అయినా మ్యాచింగ్ అయినా అన్నీ కొనుక్కుంటాం కదా. సో మేము ఇలా ఈవెంట్ ప్రోగ్రామ్ డ్యాన్స్ చేస్తున్నామంటే మాకు ఒక ఫెస్టివల్ సీజన్ అంటే ఒక ఫెస్టివల్ లాగానే అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నేను, నా ఫ్రెండ్స్, నా పిల్లలు, మా హస్బెండ్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అలాంటి మంచి వైబ్స్ వచ్చాయన్నమాట.
సో ఇక్కడ మా టీం అందరం కలిసి రెడీ అవ్వడానికి వెళ్తున్నాము. మా కమ్యూనిటీలోనే ఒక ఫ్లాట్ అయితే ఇచ్చారు రెడీ అవ్వడానికి. సో అక్కడికైతే వెళ్తున్నాము. చూసారా ఎంత హడావడిగా ఉంది. సో మాకైతే ఒక మంచి ఫెస్టివల్ వైబ్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలా మా టీం అందరం కలిసి, వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి మేము రెడీ అవ్వడం స్టార్ట్ చేసాము. సో మా ప్రోగ్రామ్ వచ్చేసి evening seven seven thirty. So అప్పటి వరకు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకి మేకప్ వేయడం, డ్రెస్సింగు, జడ ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెసు. సో మాతో పాటు మా కిడ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళని చూసుకోవడానికి కూడా టైం పడుతుంది అని చెప్పేసి మేము త్రీ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అయ్యాము. చాలా లేట్ అనమాట త్రీ అంటే, అసలుకి యాక్చువల్లీ టూ వన్ థర్టీకే స్టార్ట్ అవ్వాలంట. సో అప్పటికే మేకప్ వేసే వాళ్ళైతే వచ్చేసారు, వాళ్ళందరూ పిలుస్తున్నారు. అంటే ఎవరైనా రెడీ అయి ఉంటే వాళ్ళు వెంటనే వచ్చేసి మేకప్ అయితే వేసుకోండి, టైం అసలుకే సరిపోదు అని చెప్పేసి. సో ఎవరైనా రెడీ అయి ఉంటే వాళ్ళనైతే త్వరగా పంపించేసాము మేకప్ వేసుకోవడానికి. సో మా కిడ్స్ చూడండి ఎలా ఆడుతున్నారు, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
ఇంకా కూర్చోండి పెట్ట కూర్చోండి, నేను పెట్టేస్తాను.
సో డ్రెస్ వేసుకొని రాగానే వాళ్ళు వెంటనే మేకప్ అయితే వేయడం స్టార్ట్ చేశారు. సో టైం అసలుకే సరిపోదు, ఎందుకంటే చాలామంది ఉంటారు. సో మేకప్ వేయడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ అక్కయ్య అయితే నాకు చాలా బాగా జడ వేసింది. మా టీంలో అందరికీ కూడా ఈ అక్కయ్యనే జడలు అయితే వేసింది. అంటే హెయిర్ లీవ్ చేసుకోవడం అంటే మాకు సాంగ్కి తగ్గట్టు మేము రెడీ అవ్వడం అయితే ఈ అక్కయ్య చాలా బాగా హెల్ప్ చేసింది.
ఉంటది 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 ఉంటది. ఇంకెంతో టైం లేదమ్మా, ఆల్రెడీ ఫైవ్ అయిపోయింది టైం.
వాళ్ళు పాప ఏం అర్థం అవుతలేదు వాళ్ళకి, వచ్చారు కూర్చున్నారు.
నేను జడ వేసుకోవడం కంప్లీట్ అవ్వగానే వెంటనే మేకప్కి అయితే రెడీ అవ్వడానికి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే నాకు మేకప్ అయితే స్టార్ట్ చేశారు. మాకు అసలుకే టైం కూడా తెలియట్లేదు అనమాట. సో అంత హడావిడిగా అంత బిజీగా ఉండిపోయామన్నమాట. ఆ రోజు చాలామంది ఉండే అనమాట మేకప్ వేసుకోవడానికి. సో లైన్గా వచ్చేసారనమాట ఒకటేసారి. సో ఎవరికి వాళ్ళు రెడీ అవ్వడంలో చాలా బిజీ అయిపోయారు. సో కిడ్స్ని కూడా చూసుకోవడము, కిడ్స్కి కూడా మేకప్ వేయించడము. సో ఎవరు ఖాళీగా ఉన్నా అయినా సరే అందరూ కూడా ఒకరికొకరు బాగా హెల్ప్ చేసుకున్నారనమాట రెడీ అవ్వడంలో, రెడీ చేయడంలో కూడా.
చెప్తున్నా వీడియో అయిపోతుందా?
కదా ఎలా నిద్రపోతుంది.
Sanjana.
ఇక్కడ మా చిన్న బాబుకి అయితే కాంతార డ్రెస్ అయితే వేసేస్తున్నారనమాట. సో వాళ్ళకు కూడా కొంచెం లైట్గా మేకప్ అయితే ఉంది. సో టైం పడుతుందని చెప్పేసి వాళ్ళకు కొంచెం లై లాస్ట్లో మేకప్ అయితే వేశారు. ఇక్కడ మా చిన్న మా పెద్ద బాబుకి అయితే హనుమాన్ గెటప్. సో ఒక్కొక్కరికి మేకప్ వేయడానికి చాలా టైం పడుతుంది. సో మనం ఏదైనా సరే ఒక ఈవెంట్ అంటే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మేకప్, మన డ్రెస్సింగ్తోనే అందం వస్తుంది అనమాట. అవన్నీ మనకు కరెక్ట్గా ఉన్నాయో లేవా అనేసి చాలా టైమ్స్ మనం చూసుకోవాలి. సో ఒకరు రెడీ అవ్వగానే ఇంకొకరికి రెడీ చేయడము, ఇట్లా జ్యువెలరీ పెట్టడము, డ్రెస్సింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేయడం అనేది ఒకరికొకరు అయితే బాగా హెల్ప్ చేసుకున్నాము మా టీంలో మేమందరము. ఇక్కడ మా పెద్ద బాబుకి అయితే హనుమాన్ గెటప్ వేసుకోవడానికి మేకప్ అయితే స్టార్ట్ చేశారు. అప్పటికే టైం సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఈవినింగ్ టైం మాకు స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. స్నాక్స్ వచ్చేసి సమోసా అండ్ బనానా అయితే ఇచ్చారు. సో ఎవరైతే మేకప్ వేసుకొని రెడీ అయి ఉన్నారో సో వాళ్ళు వెంటనే స్నాక్స్ అయితే తినేశారు.
ఇస్తున్నా బేట, ఇస్తున్నా, పిల్లలకి ఇచ్చి పంపు.
ఇక్కడ మా చిన్న బాబుకి అయితే కాంతార మేకప్ అయితే వేస్తున్నారు. మా పెద్ద బాబు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాడు. కొన్ని ఫొటోస్, పిక్స్, వీడియోస్ అయితే తీసుకున్నాము. సో సెవెన్ సెవెన్ థర్టీ కాగానే మాకు ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమందరం కూడా మా కమ్యూనిటీలో ఉండే వినాయక స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా ఎంత హడావిడిగా ఉందో.
Hello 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 hello
ఆ,
ఇంకా గుడ్లు రేపు ఉంటుంది. తీసుకోవాల్సిన వాళ్ళు ఇంకా.
సో ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ చిన్నపిల్లల డ్యాన్స్తోనైతే స్టార్ట్ చేసాము, మంచి సాంగ్తోని.
సో ఇది సెకండ్ సాంగ్ వచ్చేసి మా చిన్న బాబు వాళ్ళ సాంగ్ అనమాట, కాంతారా సాంగ్. చాలా బాగా చేశారు వీరందరూ కూడా, టీం మొత్తం చాలా బాగుంది.
కంటిన్యూ క్లాప్స్ కంటిన్యూ అలా పిల్లలు.
ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు కూడా కలిసి మంచిగా డ్యాన్స్ అయితే చేశారు. వాళ్ళ పాప చాలా ముద్దుగా డ్యాన్స్ అయితే చేసింది. మదర్ అండ్ డాటర్ ఇద్దరు కలిసి కూడా డ్యాన్స్ చేశారు. వాళ్ళ పాపనైతే చాలా క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చింది.
కురిపించవే కరుణాంబురాశి.
పోలేదు, ఏం కాదు.
మ్యూజికల్ చైర్స్ కావాలా? క్లాప్స్ కొట్టాలి మరి.
कुञ्जरमुखं शङ्करसुतं तमिह श्रीविघ्नराजं भजे। सन्ततमहं दन्तिसुन्दरमुखं मन्दकान्तकसुतं तमिह श्रीविघ्नराजं भजे।
वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि।
प्रथमं शैलपुत्रीति, द्वितीयं ब्रह्मचारिणी, तृतीयं चन्द्रघण्टेति, कुष्माण्डेति चतुर्थकं, पञ्चमं स्कन्दमातेति, षष्ठं कात्यायनी तथा, सप्तमं कालरात्रीति, महागौरीति च अष्टमं, नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः। नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः।
गिरिगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
సో ఇక్కడైతే మా టీం అందరికీ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు.
క్లాప్స్తో ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం మేడం పద్మజ గారు. Thank you.
So programme అంతా successful complete అయిపోయాక అందరం కలిసి స్టేజ్ పైన అలో ఫొటోస్ అయితే దిగాము.
Block B five nought seven B B B block B five nought seven ఈ పిల్లలందరికీ కూడా block B five nought seven. So ఇందాక లిస్ట్లో రాసుకున్నాను, ఆ పేపర్ కూడా మిస్ అయింది.
సో మా ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు అంటే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. సో ఆ టైం వరకు అంటే మేము ఫుడ్ అయితే ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకోలేము. ఫుడ్ అయితే బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని సో మేడం దగ్గరనే మేము తినేసి సో మేడంకి ఇలా చిన్నగా హెల్ప్ అయితే చేసాము. అంటే కాస్ట్యూమ్స్ అన్నీ కరెక్ట్గా పెట్టడం, సర్దడం. సో ఇవన్నీ అయితే నేను నా ఫ్రెండ్ మేడం మేము ముగ్గురం కలిసి నైట్ ట్వెల్వ్ వన్ అయిపోయిందనమాట. సో అంతా సెట్ చేసే వరకు.
నైట్ మేడం వాళ్ళ ఇంట్లో చాలా ఫన్నీగా అయితే కొన్ని వీడియో క్లిప్స్ అయితే షూట్ చేసుకున్నాము. సో మేము ఫస్ట్ టైం డ్యాన్స్ పార్టిసిపేట్ చేసాం కాబట్టి మాకు కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది.